Hello friends, welcome back to our channel. Millionaire కావాలని కలకంటున్నారా? మీ కలలను సాకారం చేసుకోవడానికి డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారా? మీరు ఇంట్లో కూర్చునే ధనవంతులయ్యే అవకాశం ఒకటి అందుబాటులో ఉంది. మీకోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మీ వద్ద రూపాయి కాయిన్ ఉంటే చాలు. ఒక్క రూపాయి నాణంతో ఏకంగా ఐదు కోట్లు పొందే అవకాశం అందుబాటులో ఉంది. ఒక్క రూపాయితో ధనవంతులు కావచ్చు. అయితే ఇక్కడ రూపాయి కాయిన్ సాధారణ నాణం కాదు. మీరు ధనవంతులు కావాలంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరం రూపాయి కాయిన్ కావాలి. లేదంటే ఇతర పాతకాలం నాటి నాణాలను కలిగి ఉండాలి. ఈ కాయిన్ విక్రయించి ధనవంతులు కావచ్చు. ప్రపంచంలో చాలామంది యాంటిక్యూ ప్రొడక్టులను తమ వద్ద ఉంచుకోవాలని భావిస్తూ ఉంటారు. అందుకే వీటికి డిమాండ్ ఉంటుంది. ఇలా పురాతన వస్తువులను విక్రయించి మంచి మొత్తాన్ని పొందొచ్చు. మీరు యాంటిక్యూలను విక్రయించడానికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంట్లో నుంచి వీటిని అమ్మొచ్చు. దీనికోసం మీరు ఓఎల్ఎక్స్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. సెల్లర్గా రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత కాయిన్ ఫోటోలను అప్లోడ్ చేసి సేల్కు ఉంచాలి. అలాగే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్పై కొంతమంది చాలా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ నెంబర్ కలిగిన వస్తువు ఏదైనా తమ దగ్గర ఉంటే మేలు జరుగుతుందని నమ్ముతారు. Seven eight six series number కలిగిన కరెన్సీ నోటును దక్కించుకోవడానికి చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఇది ఉన్నవారు వారికి పైసల పంటే. ఇలాంటి నోట్లను లక్షలు పెట్టుకునేందుకు కూడా చాలామంది సిద్ధంగా ఉంటారు. ఈబే వంటి ఆన్లైన్ షాపింగ్ సైట్లలో సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లను అమ్మకానికి పెట్టచ్చు. అరుదైన కరెన్సీ నోట్లు, నాణాలు ఉన్న లక్షలు సంపాదించవచ్చు. ప్రత్యేకమైన సిరీస్ నెంబర్లు, బొమ్మలు, గుర్తులు ఉన్న కరెన్సీకి చాలా డిమాండ్ ఉంది. ఎంత చిన్నదైనా సరే అమ్మితే మాత్రం భారీగా డబ్బులు వస్తాయి. ఈబేతో పాటు చాలా వెబ్సైట్లు అరుదైన కరెన్సీలను అమ్ముతూ ఉన్నాయి. ఈబేలో కరెన్సీ నోట్లను అమ్మే విధానం ఇది. ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళాలి. హోమ్ పేజీలో రిజిస్ట్రేషన్ ట్యాబ్పై క్లిక్ చేసి మిమ్మల్ని మీరు సెల్లర్గా రిజిస్టర్ చేసుకోవాలి. మీరు అమ్మాలనుకుంటున్న నోటు ఫోటోను ఇందులో అప్లోడ్ చేయాలి. ఫోటో స్పష్టంగా కనిపించాలి. ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు మీ ప్రకటన చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. వాళ్ళు ఆఫర్ చేసిన ధర నచ్చితే నోటును అమ్మచ్చు. పాత కరెన్సీ సేకరించడం కొంతమందికి ఒక ప్రముఖ హాబీ అయింది. ముఖ్యంగా పాత నాణాలు సేకరించే వారు చాలామందే ఉన్నారు. ఈ పాత కరెన్సీని వాటి చరిత్ర, ప్రత్యేకత కారణంగా వాటిని సేకరించేవారు ఉంటారు. కొన్ని పాత కరెన్సీలు విస్తృతంగా సంపాదించే విలువ కలిగి ఉంటాయి, ఎందుకంటే అవి అరుదైనవి. కొన్నిసార్లు ఈ పాత కరెన్సీ మంచి పెట్టుబడిగా కూడా మారచ్చు, ఎందుకంటే కాలక్రమేణా వాటి విలువ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పాత కరెన్సీ సేకరించడం కేవలం ఆసక్తికరమైన హాబీ మాత్రమే కాకుండా ఒక మంచి పెట్టుబడి కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.